హలో నమస్తే నాదా, this is Haritha Akkala and I'm an emotional wellness coach. Money ఇష్యూస్తో ఉంటే మాత్రం ఈ వీడియో ఫుల్గా చూడండి. ఒక రోజు ఒక అతను ఏమవుతుందంటే, అతను మనీ ప్రాబ్లమ్స్ చాలా ఇరుక్కుపోతాడు. బాగా డబ్బుల సమస్యలు, అప్పులు. అతను ఎప్పుడు కూడా అతని బిల్స్ వస్తూ ఉంటే కంగారు పడుతూ ఉంటాడు అనమాట. ఆ బిల్స్ ఎప్పుడు కూడా మీరు ఇంత పేమెంట్ చేయాలి, ఈ నెల వచ్చేసింది, మీరు ఇన్ని లక్షలు కట్టాలి అన్న పేమెంట్ వస్తుందేమో అన్న దానికి అతనికి నెల నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట టెన్షన్. ఆ డేట్కు ముందు రోజు నిద్ర కూడా పట్టేది కాదు. అతను ఏం చేశాడంటే, law of attraction tool right టైంలో రైట్ మనిషికి కనెక్ట్ అయ్యి రైట్ మెథడ్లో యూజ్ చేయడం మొదలుపెట్టాడు. అది ఏం చేశాడు అంటే, తను ఊహించుకోవడం మొదలుపెట్టాడు. ఏమని, తనకి బిల్స్ రావట్లేదు, అంటే పేమెంట్ చేయాలి అన్న బిల్స్ రావట్లేదు. తను యాక్చువల్గా తనకు ఒక చెక్ వచ్చింది. అండ్ ఆ చెక్లో భయంకరమైన గిఫ్ట్ వచ్చినట్టు, ఒక టెన్ ల్యాక్స్ వచ్చేసినట్టు, ఆ టెన్ ల్యాక్స్లో అతను వన్ ల్యాక్ అప్పు తీర్చినట్టు ఊహించుకోవడం మొదలు పెడతాడు. It was really impractical కాబట్టి బ్రెయిన్ డెఫినెట్గా సడన్గా ఒప్పుకోలేదు. His subconscious mind was like, ఇంత సీన్ లేదులే, కాన్షియస్ లేయర్ అంత తొందరగా ఒప్పుకోదు సబ్ కాన్షియస్ మైండ్ సజెషన్స్ని. But he kept seeing this. ఇంకొన్ని రోజులైన తర్వాత తన మెంటర్ చెప్పినప్పుడు ఏం చేశాడంటే, తనే ఒక బిల్ని రాసి తన పేరులో వస్తున్నట్టుగా, తనకు గిఫ్ట్ వచ్చినట్టుగా, పక్కన వన్ ల్యాక్ పక్కన జీరో చుట్టి టెన్ ల్యాక్స్ వచ్చినట్టుగా తను రాసి చూపించాడు బ్రెయిన్కి. సో కళ్ళు ఏం చేస్తుంది, logical illogical doesn't matter. Subconscious మైండ్కి టైం సెన్స్ లేదు, ప్రెసెంట్ పాస్ట్ ఫ్యూచర్ పట్టించుకోదు. It just sees and believes, తెలుసా మీకు? అందుకే ఆ చెక్ ఎప్పుడైతే అతను రాశాడో టెన్ ల్యాక్స్ అనేసి, అతను అదే నమ్మడం మొదలుపెట్టాడు. Trust me when I'm saying this, within just months he got that ten lakhs of rupees. దాంతో నిజంగానే అతను వన్ ల్యాక్ అప్పు తీర్చాడు. ఇది ఎలా జరిగింది? పదే పదే మన బ్రెయిన్కి ఏం చూపిస్తామో అది అదే ఆలోచిస్తూ ఉంటుంది. Why not show solutions instead of problems after problem, problems after problem? Yeah, come on, మీకు ఏదైనా మనీ ఇష్యూస్ ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా మేము డిస్క్రిప్షన్లో చూపించిన నంబర్కి కాల్ చేసి కనెక్ట్ అవ్వచ్చు. బిఫోర్ that ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.